బీజేపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరికలు జరుగుతున్నాయి. మరి ముందుగా సెక్రటరీ గణేష్ గారిని, మాజీ సర్పంచ్ గణేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే మాజీ సర్పంచ్ ఒట్టుకూడి సాయి చంద్రరావు గారు కూడా వేదిక మీద రావాల్సి కోరుతున్నాం.
ఇటు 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 గణేష్ గారు కొంచెం.
వీర వెంకట సత్య సాయి ప్రసాద్ గారు కూడా రావాల్సి కోరుతున్నాం. ఒట్టుకూడి వెంకటేశ్వర గారు.
నా దగ్గర రావట్లేదు. లైట్ కూడా వస్తుంది.
బృందానికి శుభాకాంక్షలు చెప్తూ ముందుగా గుత్తుల సుబ్రహ్మణ్యం గారు, ఎక్స్ సర్పంచ్, ఎక్స్ ఎంపీటీసీ గారిని భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా రామకృష్ణారెడ్డి గారిని కోరడం జరుగుతుంది. రాజు గారు వేయాల్సిందిగా కోరుచు. అదేవిధంగా గుత్తుల రాంబాబు గారు, అదేవిధంగా పోతుల రాజశేఖర్ గారు,
ఇంకా కోపంగా చూస్తున్నాడు.
గుత్తుల రాంబాబు గారు, పోతుల రాజశేఖర్.
ఎలా చూడమ్మా, అబ్బో అబ్బో ఎలా చూడమ్మా. నీకు పడతలేదు మరి ఈ పక్క తిరగమనప్ప.
సార్ ఇలా నించుంటే ఒక ఫోటో తీసుకుంటే అయిపోతుంది తర్వాత. ధన్యవాదాలు. మన అభ్యర్థి గారి విజయం కోసం మీరు అందరూ నిరంతరం కృషి చేయాలని.
ఎట్టుకుంటి సాయి గారు, కేకా శేషాద్రి గారు, ఎడ్ల నాగేష్ గారు, పూడి శ్రీని గారు.
లైన్ కొట్టు.
జనసేన పార్టీలో జాయిన్ అవుతారు.
ఈరోజు ముకుందవరం గ్రామంలో NDA కూటమిలోకి భారీగా చేరికలు జరుగుతున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు గారికి, నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ శివకృష్ణరాజు గారికి, తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆళ్లగోవింద్ గారికి, మండల బీజేపీ అధ్యక్షులు సాయిరాం గారికి, మండల జనసేన అధ్యక్షులు సత్యబాబు గారికి, పూర్వపు రంగంపేట ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ నీలపాల త్రిమూర్తులు గారికి, పెద్దల పోతుల వెంకటరాజు గారికి, ఉద్దండరావు శ్రీని గారికి, వెంకట్రావు గారికి, వెంకందర గారికి, పూసల శ్రీని గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న వివిధ స్థాయిల NDA కూటమి ముఖ్య నాయకులకు, వేదిక ముందున్న NDA కూటమి కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. సుబ్రహ్మణ్యం గారి చేరిక కోసం దాదాపుగా 7 సంవత్సరాలు అనుకుంటాను ఇది. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఉండగా, ఆయన ఎంపీటీసీగా ఉండగా కూడా ఈ ప్రతిపాదన వచ్చింది. అప్పటి నుంచి నలుగుతూ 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 చివరికి 7 సంవత్సరాల తర్వాత సుబ్రహ్మణ్యం గారు ఇవాళ ఈరోజు మరి NDA కూటమిలోకి చేరుతా ఉన్నారు. అదేవిధంగా మరి పెద్దలు మాజీ సర్పంచ్ సూర్యచంద్రరావు గారు, గణేశ్వరరావు గారు, ఇటువంటి యోధాను యోధులందరూ ఇవాళ ముకుందవరం గ్రామంలో ఇటు భారతీయ జనతా పార్టీలోకి, తెలుగుదేశం పార్టీలోకి, జనసేన పార్టీలోకి చేరడం అన్నది చాలా శుభసూచకం. ఇవాళ 4 నెలలుగా ఈ నియోజకవర్గంలో భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి చేరికలు మొదలైనవి. గ్రామాలకి గ్రామాలే ఖాళీ అయ్యి వైఎస్ఆర్సీపీ ఉనికి నామమాత్రంగా తయారైన పరిస్థితుల్లో ఉనికి కాపాడుకోవడం కోసం కార్యకర్తల్లో ఏదో ఒక విధంగా మనోధైర్యం నింపాలి అని అనేక కుటిల యత్నాలకి వైఎస్ఆర్సీపీ తెరదీయడం జరిగింది. దానిలో భాగంగానే మరి కూటమిలో చిచ్చు రేపడం కోసం అనేక రకాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ సఫలీకృతం కాలేదు. ఏదో ఒక విధంగా నన్ను పోటీలో లేకుండా చెయ్యాలి, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచన చేసి విఫలమయ్యి ఇవాళ డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు చేతులెత్తేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవాళ ఆయన సొంత పార్టీ కార్యకర్తల పైన తీవ్రమైన అసహనం ప్రదర్శించే పరిస్థితి వచ్చింది. మరోపక్క కొంతమంది నాయకులు ఉన్నారు, మొన్నటి వరకు పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు, మేము సీటు రానివ్వమని, తెలుగుదేశం సీటే నన్ను అడుగుతున్నారని ఒక నాయకుడు కొమరపాలెంలో బీరాలు పలికాడు. ఇవాళ ఉత్తర కుమారుల్లాగా అక్కడ కూర్చుని కేడర్ అందరినీ మీరు తొందరపడకండి, ముందుకు వెళ్ళకండి, పరిస్థితులు తారుమారయ్యాయి, మేమేమీ చేయలేని పరిస్థితి వస్తుంది, మిమ్మల్ని కాపాడలేని పరిస్థితి వస్తుంది అని చెప్తా ఉంటే అక్కడ కేడర్ కానీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీలో నిర్వీర్యమైపోతున్న పరిస్థితి. మీరు గత వారం రోజులుగా గమనించండి, ఏ గ్రామంలో కూడా వైఎస్ఆర్సీపీ ప్రచార కార్యక్రమాలే లేవు, ఎవరు నాయకులు బయట కనిపించట్లేదు, సాక్షాత్తు అభ్యర్థి అడ్రస్ దొరకని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో మరి ఇద్దరు బావమరుదులు ఉన్నారు, రాహు కేతు. ఈ రాహు కేతువులు ఇద్దరు నాకు సీటు మార్పు చేయాలి, నన్ను సీటు రానివ్వకూడదు, నన్ను పోటీలో లేకుండా ఉంచాలని పాపం విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలు ఎప్పుడైతే విఫలమయ్యాయో ఇవాళ మన అభ్యర్థి బావమరిది మీద రాహుకేతుల మీద కోప్పడతా ఉన్నట్టు, మీరు అనవసరమైన ప్రయత్నాలు చేసి పాడు చేశారు, ఇవాళ ఖర్చు అంతా మీరు పెట్టుకుంటారా అని అడుగుతా ఉన్నాడు. అందరూ కలిసే చేశారు. ఇంకొకడు ఒక ఓఎస్డి ఒకడు, వాడొకడు రోజు ఒక ఫోన్ చేసి చూసావా నేను ఎలా ప్లే చేశాను అన్నాడు. ఏం ప్లే చేశాడో ఏం జరిగిందో. ఈ రాహుకేతుల్లో ఒకడు ఆర్థోపెడిక్ సర్జన్, ఆడికి హిప్ జాయింట్కి నీ జాయింట్కి తేడా తెలియనోడు. వాడు గోస్ట్ సర్జన్ అంటాను నేను. ఆయన ఎప్పుడూ డైరెక్ట్గా సర్జరీ చేయడు. మత్తు ఇచ్చే వరకు మాత్రం పేషెంట్ ముందు అద్భుతమైన డ్రామా ప్రదర్శిస్తాడు. ఒక్కసారి మత్తు ఇవ్వగానే పేషెంట్కి అసలు సర్జన్ రంగప్రవేశం చేస్తాడు, ఆపరేషన్ చేస్తాడు, వెళ్ళిపోతాడు. మరలా మత్తు దిగంగానే ఈయన కనిపిస్తూ ఉంటాడు.